గుంటూరు నగర అభివృద్ధికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. నగరవాసులకు మెరుగైన మౌలిక వసతులతో పాటు కనీస సౌకర్యాలు కల్పిస్తున్నామని పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక 33వ డివిజన్ పండరీపురం 1వ లైన్ రామాలయం వద్ద నూతనంగా నిర్మిస్తున్న బీటీ రోడ్డుకి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె స్థానికంగా నెలకొన్న సమస్యల్ని గురించి ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. ఆయా సమస్యల్ని ప్రాధాన్యత క్రమంలో పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. ఈ మేరకు ఎమ్మెల్యే గల్లా మాధవి మీడియాతో మాట్లాడారు. సమస్యలు లేని నియోజకవర్గంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తాళ్ల వెంకటేష్ యాదవ్, ముత్తినేని రాజేషు, పరుచూరి సంజీవరావు, కసుకుర్తి హనుమంతరావు, డివిజన్ టీడీపీ అధ్యక్షులు నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పండరీపురం మెయిన్ రోడ్లో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇది 73 లక్షల వ్యయంతో కూడుకున్న రోడ్డు అండి. చాలా త్వరితగతిన ఇది కూడా కాంట్రాక్టర్ గారు పూర్తి చేస్తామని చెప్పారు. చాలా ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది. ఎప్పటి నుంచో ప్రజలు ఆకాంక్షిస్తున్న మరొక రోడ్డు ఇది. వర్షం వస్తే తీవ్రంగా మునిగిపోయి మురుగంతా రోడ్డు మీదకి చేరి ఇక్కడ ఉన్న స్థానిక షాపుల్లో కూడా చేరిపోయే పరిస్థితి ఉన్న రోడ్డు ఇది. సో ఈ రోడ్డుకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది. త్వరలోనే ఇది ప్రజలకి సౌకర్యార్థంగా అందుబాటులోకి వస్తుంది. ఈరోజు ఇది అందరి సమక్షంలో శంకుస్థాపన చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.